యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనాన్ని నేను చదువుతాను, దయచేసి మీరు వినండి. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యూదావారు యెహోవా ధర్మశాస్త్రమును విడిచి అనైతికమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్న సమయంలో దేవుడు వారిని సరిచేయడానికి వారి మీదకు కొన్ని తెగుళ్లను పంపిస్తాడు. మిడతల దండును వారి దేశం మీదకు పంపించి ఆ మిడతల దండు ద్వారా వారిని తన వైపుకు ఆకర్షించుకోవాలని అనుకుంటాడు. ఆ మిడతల దండు గొప్ప సైన్యంగా వచ్చి యూదా వారి పంటనంతా కూడా పాడు చేసిద్ది. ద్రాక్ష తోటలను, అంజూరపు తోటలను, యాపిల్ తోటలను పూర్తిగా అవి పాడు చేస్తాయి. భూమి మీద ఉన్న ప్రతి ఆకును, ప్రతి చెట్టుని, పచ్చగా కనబడే ప్రతి దానిని కూడా అవి తినివేస్తాయి. ఏదేను వనంగా పచ్చగా ఉండాల్సిన యూదా దేశం ఒక్కసారిగా ఎడారిగా మారిపోతుంది. భూమి మీద పైరు చెడిపోతుంది. యూదా వారి విత్తనం విత్తితే వారి విత్తిన విత్తనం మంటి పెడ్డల కిందే కుళ్ళిపోయేది. తినటానికి ఆహారం లేదు, త్రాగటానికి నీరు లేదు. యెహోవా మందిరములోనికి తీసుకువెళ్ళటానికి కూడా వారి దగ్గర ధాన్యం లేదు. వారి పశువులు ఆహారం లేక మూలుగుచూ ఉన్నాయి. మేత లేక పశువుల పిల్లలు ఏడుస్తూ అంగలారుస్తూ ఉన్నాయి. కరువు కోరలు సారించి దేశంలో తాండవం చేస్తూ ఉన్నది. భయంకరమైన అనావృష్టి దేశాన్ని కమ్ముకుంది. ఆకలితో ప్రజలు అలమటిస్తూ ఉన్నారు. తినటానికి తిండి లేదు, త్రాగటానికి నీరు లేదు, నదులు ఎండిపోయినాయి, కాలువలు ఎండిపోయినాయి. భయానకమైన దుస్థితి వారికి సంభవించింది. వారికి సంభవించిన ఆ దుస్థితిని చూసి వారు రొమ్ములు కొట్టుకొని గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉన్నారు, ప్రలాపిస్తూ ఉన్నారు. అయ్యో, ఎంతో బాగా బ్రతికే మేము ఈరోజు ఈ స్థితికి వచ్చామేంటి అని చెప్పేసి తమ వస్త్రాలు చింపుకొని మరీ దుఃఖిస్తూ ఉన్న సమయంలో దేవుడు ప్రవక్త అయిన యోవేలు ద్వారా వారిని హెచ్చరిస్తాడు. యోవేలు ప్రవక్త వారి యొద్దకు వచ్చి పెనిమిటి కోల్పోయిన యవ్వనురాలు ఏ విధంగా అయితే గోనెపట్ట కట్టుకొని అంగలార్చుద్దో మీరు మీ పాపముల విషయమై అంగలార్చండి. ఎప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి మీ దేవుని యొద్దకు రండి. మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యత గలవాడు, ఆయన శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. ఏ విధంగా అయితే మీరు మీ వస్త్రాలను చింపుకుంటున్నారో అదే విధంగా మీరు దేవుని సన్నిధిలో మీ హృదయాలను చింపుకొని మీ పాపముల విషయమై మీరు పశ్చాత్తాప పడండి అనంటే వారు వెంటనే పశ్చాత్తాప పడతారండి. అసలు ఎందుకు యూదావారికి ఈ భయంకరమైన దుస్థితి కలిగిందంటే వారి అవిధేయత వల్లనే, వారి పాపాల వల్లనే వారిని వారి దేశం గాఢాంధకారం కమ్మియున్నదే. కీర్తన 107:33లో దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను, నీటి బొగ్గలను ఎండిన నేలగాను, సత్తువు గల భూమిని చవిటి పర్రగాను మార్చెను. దేవుని వాక్యం చెప్తూ ఉన్నదండి. వారి పాపములే వారిని కరువులోనికి, లేమిలోనికి, అనావృష్టిలోనికి, కీడులోనికి నడిపించాయి. పాపం చేసే వ్యక్తులు నెమ్మదిగా బ్రతకలేరు. పాపం చేసే వ్యక్తులు సమృద్ధిగా తిని సంతోషంగా జీవించలేరు. పాపం మనకు కలుగజేసే కీడు అంతా ఇంత కానే కాదు. పాపం మన కన్నులకు మొదట ఆకర్షణీయంగా కనబడిద్ది, అందంగా కనబడిద్ది, ఆహ్లాదదాయకంగా ఉన్నప్పటికీ కూడా అది విషం పూసిన కత్తి లాంటిది. దేశస్థుల యొక్క చెడుతనం వల్ల దేశం చెడిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. వారి అవిధేయత వల్ల భూమి శపించబడింది. దేశం మొత్తం భయంకరమైన శాపాన్ని అనుభవించవలసి వచ్చింది. దేవుని బిడలారా, మన పాపం యొక్క తీవ్రతను మనం గ్రహించుకొని, మన పాపం యొక్క కీడును మనం గుర్తించి, దానివల్ల వచ్చే ప్రతిఫలాలను మనం గుర్తించి దేవుని యొద్దకు వచ్చి మనల్ని మనం సరిచేసుకున్నప్పుడు, ఆయన యొద్ద పశ్చాత్తాపపడినప్పుడు మనం కోల్పోయిన వాటన్నిటినీ ఆయన మనకు తిరిగి ఇవ్వటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడండి. యూదావారు పశ్చాత్తాపపడి దేవుని వైపుకు తిప్పబడినప్పుడు వారు ఏదైతే వారి జీవితంలో కోల్పోయారో వారికి రెండంతలుగా దేవుడు అనుగ్రహించారు. వారు కోల్పోయినవన్నీ తిరిగి దేవుని యొద్ద నుంచి పొందుకున్నారు. దేవుని బిడ్డ, నువ్వు పశ్చాత్తాపపడితే నువ్వు కోల్పోయినవన్నీ దేవుని యొద్ద నుంచి నువ్వు పొందుకుంటావు. పోగొట్టుకున్నవన్నీ తిరిగి నువ్వు సంపాదించుకుంటావు. వారు పాపం చేస్తున్నప్పుడు నేల శపించబడింది. వారు పశ్చాత్తాపపడినప్పుడు శపించబడిన ఎండిన నేలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు ఎండిపోయిన నీ జీవితంతో ప్రభు మాట్లాడతాడు. ఎండిపోయిన నీ పరిస్థితులతో ప్రభు మాట్లాడతాడు. ఎండిపోయి మోడుబారి ఉన్న నీతో ప్రభు మాట్లాడటానికి అత్యంత సిద్ధంగా ఉంటాడు. ఆయన వైపు తిరిగినప్పుడు ఎండిన మన బ్రతుకులను ఆయన ఏదేను వనంగా మార్చటానికి సిద్ధంగా ఉన్నాడు. కొన్నిసార్లు మన జీవితం అంతా ఎండిపోయినట్లు మనకు అనిపించింది, ఆశలు లేనట్లుగా మనకు అనిపిస్తూ ఉండిద్ది, అంతా నిర్జీవంగా ఉన్నట్లు కూడా మనకు అనిపిస్తూ ఉండిద్ది. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ కుటుంబ పరిస్థితి, నీ ఆర్థిక పరిస్థితి, నీ జీవితం ఎండిపోయినట్లుగా నీకు అనిపిస్తూ ఉందా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, భయపడకు. దేవుడు మన పరిస్థితులను బాగు చేయటం మాత్రమే కాదు, మనం కోల్పోయిన వాటన్నిటినీ కూడా తిరిగి రెట్టింపు మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అయ్యో, ఈ కరువులో నేను ఎలా బ్రతకాలి, ఎలా పోషించబడాలి, ఎలా నా కుటుంబాన్ని ముందుకు నడిపించాలి అని అనుకుంటూ బాధపడుతూ ఉన్న సహోదరి సహోదరుడా, ప్రభు నీతో అంటున్నాడు, భయపడకు, ప్రభు నీకు రెండంతలుగా మేలు చేయబోతూ ఉన్నాడు. నువ్వు పోగొట్టుకున్న వాటన్నిటినీ కూడా నువ్వు తిరిగి పొందబోతూ ఉన్నావు. అయ్యో, ఈ కష్టమైన పరిస్థితుల్లో, క్లిష్టమైన పరిస్థితుల్లో ఎలా ముందుకు సాగాలి, అసలు నాకు మళ్ళీ భవిష్యత్తు ఉంటుందా, అసలు నాకు భవిష్యత్తు ఉందా అని సతమతమవుతున్న సహోదరి సహోదరుడా, ప్రభు నీతోనే అంటున్నాడు, మరలా నీ జీవితాన్ని ఆయన తిరిగి పునరుద్ధరించబోతూ ఉన్నాడు. నువ్వు కోల్పోయినవన్నీ నీ జీవితంలో ఆయన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నా జీవితంలో అంతా నేను నష్టపోయాను, ఇంకా నష్టపోవటానికి నా జీవితంలో ఏమీ లేనే లేదు, నా ప్రాణం ఒక్కటే ఉంది, ఇది కూడా ఎప్పుడు పోతుందో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ నాకు మాత్రం చావు రావట్లేదు అని చెప్పేసి నిరాశతో నిస్పృహతో జీవితాన్ని జీవిస్తున్న సహోదరి సహోదరుడా, ప్రభు నీతోనే అంటున్నాడు, నువ్వు పోగొట్టుకున్న వాటన్నిటిని మరలా తిరిగి నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. గతంలో నువ్వు కోల్పోయిన నష్టాల కంటే భవిష్యత్తులో నువ్వు పొందబోయేది అధికంగా ఉండబోతుందని ఆయన నీకు చెప్తూ ఉన్నాడు. నువ్వు కోల్పోయిన ఆ మొదటి స్థితిని, కోల్పోయిన ఆ సమాధానాన్ని, కోల్పోయిన ఆ ధనాన్ని, కోల్పోయిన ఆ పేరు ప్రఖ్యాతలను, కోల్పోయిన నెమ్మదిని, మనశ్శాంతిని, సంతోషాన్ని ప్రభు మరలా నీకు తిరిగి ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాడు. నీ స్థానాన్ని మరలా నువ్వు తిరిగి పొందబోతున్నావు. మునుపట కంటే కూడా అధికంగా నువ్వు పొందబోతూ ఉన్నావు. యెరూషలేం పట్టణంతో ప్రభు అంటున్నాడు, భయపడకు, సంతోషించి గంతులు వేయి, యెహోవా నీ కొరకు గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, భయపడకు, సంతోషించి గంతులు వేయి, ప్రభువు నీ కొరకు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న లేమిని గురించి కానీ, కరువును గురించి కానీ, పోషణ గురించి కానీ, నిందల గురించి కానీ, అవమానాల గురించి కానీ, ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల గురించి కానీ, పేదరికాన్ని గురించి కానీ, అప్పుల గురించి కానీ, భవిష్యత్తు గురించి కానీ నువ్వు చింతిస్తూ బాధపడాల్సిన అవసరం లేనే లేదు. నీ దేవుడు సమస్తము చూశాడు. వాటిలో నుంచి నిన్ను విడిపించి రెండంతలుగా నీకు మేలు చేయబోతూ ఉన్నాడు. సంతోషించి గంతులువై పోగొట్టుకున్న ఆ పూర్వపు వైభవాన్ని, ఆ స్థితిని, ఆ ఆశీర్వాదాన్ని, ఆ మేలులను మరలా నువ్వు తిరిగి పొందబోతూ ఉన్నావు. మన దేవుడు మనం కోల్పోయిన వాటిని తిరిగి ఇచ్చే దేవుడు అండి. మరలా మనలను పునరుద్ధరించే సర్వశక్తివంతుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, మనం ఆరాధిస్తూ ఉన్నాం అన్న సంగతిని మీరు మరవద్దు. మిడతల దండు శత్రువుల సైన్యంగా వచ్చి వారి దేశాన్ని పాడు చేశాయి. కానీ దేవుడు గొప్పగా మరలా దానిని చేయబోతూ ఉన్నాడు. మన శత్రువైన అపవాది చేసే నాశనం కంటే కూడా మన ప్రభు ఇచ్చే ఆశీర్వాదం చాలా గొప్పగా ఉంటుంది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఎండిన భూమిగా నీకు అనిపించవచ్చు, కానీ దేవుడు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. శత్రువైన సాతాను నీ జీవితంలో గొప్ప నష్టాన్ని నీకు కలిగించి ఉండవచ్చు. నిరాశపడొద్దు, కృంగిపోవద్దు. నీ దేవుడైన యెహోవా వైపు నువ్వు తిరుగు. నీకు కలిగిన నష్టము కంటే కూడా ఆయన గొప్ప లాభంతో నీ జీవితాన్ని నింపబోతూ ఉన్నాడన్న సంగతిని నువ్వు మరవద్దు. ప్రవక్త అయిన యోవేలు వచ్చి యూదా వారిని హెచ్చరించినప్పుడు, వారు సరిచేసుకుని దేవుని వైపు తిరిగినప్పుడు వారి దేశం ఏదైతే కోల్పోయిందో, ఎంత నష్టమైతే వారు అనుభవించారు, ఎటువంటి భయంకరమైన పరిస్థితులు గుండా వారు ప్రయాణం చేశారు, వాటి కంటే కూడా మీరు రెండంతలుగా మేలుని, ఆశీర్వాదాన్ని, దీవెనను పొందబోతున్నారని దేవుడు ప్రవక్త ద్వారా వారికి వాగ్దానం చేశాడండి. అసలు ఇంకా వర్షం పడలేదు, ఇంకా పంటలు కూడా వారు వేయలేదు, అవి పండలేదు. కానీ ప్రభు అంటున్నాడు, సంతోషించి గంతులు వేయి అని చెప్పేసి వారికి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన కంటికి కనిపించే అద్భుతం మన జీవితంలో జరగక మునిపే దేవుని వాగ్దానాన్ని బట్టి సంతోషించటమే నిజమైన విశ్వాసం. మీరు ప్రభు తట్టు తిరిగారు కాబట్టి మీ పరిస్థితులు మార్చబడబోతూ ఉన్నాయి. మీరు ప్రభువుని ఆశ్రయించారు కాబట్టి కోల్పోయిన వాటిని మీరు పొందుకోబోతూ ఉన్నారు. ప్రభు మీదే మీరు ఆధారపడ్డారు కాబట్టి మీరు మీ పాపముల విషయమై పశ్చాత్తాప పడ్డారు కాబట్టి మరలా మిమ్మల్ని నేను పునరుద్ధరిస్తాను, మరలా నిర్జీవంగా ఉన్న మీ జీవితాలను జీవంతో నింపుతాను, ఎడారిగా మారిన మీ జీవితాలను అందంగా తీర్చిదిద్దుతాను అని చెప్పేసి ప్రభు వారికి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ ఆశీర్వాదాలన్నీ మనం అనుభవిస్తాం, కానీ మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. పశ్చాత్తాపపడి మన దేవుని వైపు తిరిగి ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన మనలను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. నన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. అంత మాత్రమే కాదు, క్రీస్తునందు ఉన్న వ్యక్తులు బహుగా ఫలిస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను అని ప్రభు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎండిపోయిన నీ పరిస్థితులు మారాలన్నా, నీ జీవితం చక్కబడాలన్నా, కోల్పోయిన వాటిని మరలా నీ జీవితంలో నువ్వు పొందుకోవాలన్నా, ఉన్నతమైన ఆశీర్వాదాలు నువ్వు అనుభవించాలన్నా, ఉన్నతమైన మెట్టుకు నువ్వు వెళ్ళాలన్నా, నీ దేవుడైన యెహోవాను నువ్వు ఆశ్రయించి ఆయన ఎదుట నువ్వు పశ్చాత్తాపపడి నీ పాపములను విడిచిపెట్టినప్పుడు మాత్రమే వాటిని నువ్వు అనుభవించగలవు. దేవుని ఆశీర్వాదాలను పాపం చేసే వ్యక్తులు అనుభవించలేరు. అంధకారంలో ఉన్న వ్యక్తులు ఆశీర్వాదాలని స్వతంత్రించుకోలేరు. దేవునితో కలిసి ప్రయాణం చేసే వ్యక్తులే ఆశీర్వాదాలను స్వతంత్రించుకుంటారు. దేవునిలో ఉన్న సర్వ సమృద్ధిని ఆయనలో ఉన్న వ్యక్తులు మాత్రమే అనుభవిస్తారు. ఆయనతో కలిసి నడిచే వ్యక్తులు మాత్రమే అనుభవిస్తారు. ఆయనలో ఉన్న సమస్తం మన సమస్తం అవ్వాలంటే ఆయనతో కలిసి మనం నడవాలి. ఆయనలో ఉన్న సమస్తానికి మనం అధిపతులుగా మారాలంటే ఆయనను ఆశ్రయించి ఆయన తట్టు తిరగాలి. దేవుడు ఏదైనా చేయగలడు. ఆయన వైపు మనం తిరిగినప్పుడు, మన పాపముల విషయమే మనం పశ్చాత్తాపపడి ఆయననే మనం నమ్ముకున్నప్పుడు, యెహోవానే నమ్ముకొను నరుడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో ప్రియమైన సహోదరి సహోదరుడా. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న అనావృష్టికి, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులకు, ఏమికి, కరువుకి, ఎండిపోయిన ఆ స్థితికి, భయంకరమైన నీ పరిస్థితులకు నీ పాపాలే కారణమై ఉండొచ్చేమో. ఒకవేళ అయ్యుంటే ఇప్పుడే దేవుని ఎదుట పశ్చాత్తాపపడి వాటిని ఒప్పుకొని విడిచిపెడదాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని ఎదుట వాటిని ఒప్పుకొని విడిచిపెడదాం. రెండంతల ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం పొందుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.